చేస్తున్నామని భావిస్తున్నాము. ఈ ఇందుమూలంగా మే మేము తెలియజేసేది ఏంటంటే, ఇందులో చాలా మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు, ఐఎఫ్ఎస్లు మా బ్యాచ్ అనగా అల్యూమినిలో చదివి ఈరోజు గర్వంగా Sagar family, A P R J C Sagar alumni family అని మేము పిలుచుకుంటాము. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా డాక్టర్లలో నో దగ్గర దగ్గర మంచి ప్రైజ్ తీసుకున్నటువంటి దేశంలో అత్యున్నతమైనటువంటి డాక్టర్ టిసి సుబ్రహ్మణ్యేశ్వరరావు ఆంకాలజీలో క్యాన్సర్ సంబంధించి బసవతారకంలో టాప్ డాక్టర్ డాక్టర్గా వారు ముందు ప్రజాసేవ చేస్తున్నారు. మా కాలేజీకి పైగా వారు ఒక కారును కూడా ఎమర్జెన్సీలో ఎప్పుడైనా ఉపయోగపడొచ్చనే కారును కూడా మాకు కాలేజ్ కోసం ఇచ్చినటువంటి దాత. అంతేకాకుండా.
ఆంధ్రప్రదేశ్ గురుకుల కళాశాల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒకసారి మీలో ఎవరైనా A P residential junior college campus visit చేసినట్టయితే ఏంటి ఇలాంటి నాగార్జున సాగర్ కట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గోడౌన్స్, సిమెంట్ బస్తాలు వేసేటటువంటి గోడౌన్స్, వాటిని ఏదో రినోవేట్ చేసి వాటిలలోనే క్లాసులు, వాటిలలోనే డార్మెటరీస్ పెట్టి అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్న సదుపాయాలను ఉపయోగించుకొని ఆ కళాశాల స్థాపించడం జరిగింది. మా చైర్మన్ గారు ఆల్రెడీ చెప్పారు, పివి నరసింహారావు గారి యొక్క స్వప్నము అది కల నెరవేరిందని అనుకుంటున్నామని చెప్పి. అలాంటి ప్లేస్లలో ఆ రోజు కట్టిన షెడ్లు కొంతవరకు ఇప్పుడు చెప్పినటువంటి మన సిఎస్ అంటే తెలంగాణ సిఎస్గా ఉన్నటువంటి రామకృష్ణారావు మన ఎంఎం రావు క్లాస్మేట్. ఇంకొక విషయము, రాజశేఖర్ గారు వచ్చినటువంటి సందర్భంలో మా క్లాస్మేట్ను గుర్తు చేసుకోవడం అనేది నాకు చాలా ముఖ్యం. మీరు వినింటారు, వాడపల్లి వెంకటేశ్వరరావు అని ఆఫ్ఘనిస్తాన్ ఆ యొక్క కాబూల్లో జరిగినటువంటి విద్రోహ చర్యలో, టెర్రరిస్ట్ అటాక్లో అతను అసూలు బాసడం జరిగింది. అంబాసిడర్గా ఉండేవాడు ఆఫ్ఘనిస్తాన్కి, ఎప్పుడు దాదాపు ఒక పదేళ్ల క్రితం అనుకుంటాను. అట్లాంటి వాళ్ళు కూడా ఈ దేశ సేవలో వారు వారి యొక్క ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇంకపోతే అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు ఏంటంటే మనము మన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నామనే ఫీలింగ్ ఉండదు. అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ లోకో పేరెంట్స్ అని అనేవాళ్ళు. లోకో పేరెంట్ అంటే ఏంటంటే లోకల్ పేరెంట్ అని అర్థం.
అంటే ఒక ఒక టీచర్, ఒక లెక్చరర్కి ఒక పది మంది వరకు పిల్లల్ని అటాచ్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే వాళ్ళకి అవన్నీ కూడా ఆ యొక్క లోకల్ పేరెంట్కి చెప్పినట్టయితే లోకల్ పేరెంట్కు వారి పరిధిలో వారి సహాయ సహకారాలు అందించేవాళ్ళు. ఆ రకంగా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాము అనేటటువంటి ఫీలింగ్ ఉండేది కాదు. మాకు ఉన్నటువంటి పరిధిలో ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు టీచర్లు, ఆ లెక్చరర్స్ అందరూ కూడా మాతోనే ఉండి మా యొక్క బాగోగులను, చదువులను అన్ని కూడా పర్యవేక్షించేవారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే మా మిత్రులు కాలేజీ పూర్వపరాలు, కాలేజీ ఏ రకంగా స్థాపించబడింది, ఆ మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు గారి కలల పంటగా ఆ కాలేజీ ఉద్భవించడం ఎలా జరిగింది, అందులో ఎంతో ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఈ దేశానికి ఆ కాలేజీలో చదివి ఉన్నతమైన స్థాయిలో ఈ దేశానికి సేవ చేస్తున్నారు. దీనికి అంతా కలిపి ఒక ఆలమ్ని కమిటీ ఇవాళ మీటింగ్ పెడుతున్నాం, అది మీకు తెలిసిందే. మీరందరూ వినే ఉంటారు, క్రీస్తు పూర్వం ఆచార్య నాగార్జునుడని ఒక బౌద్ధ విశ్వవిద్యాలయం అక్కడ కృష్ణానదిలో మునిగిపోయినట్టుగా దాఖలాలు కూడా ఇప్పుడు ఉన్నాయి. తక్షశిల తీసిపోని రీతిలో ఈ నాగార్జునుని విశ్వవిఖ్యాత విశ్వవిద్యాలయం మళ్ళీ పునరుజ్జీవనం పొంది ఏపీఆర్జేసీగా ఉద్భవించిందా అన్నట్టుగా ఈ కాలేజీ అక్కడ స్థాపించబడింది. మునిపే మా మిత్రులు చెప్పినట్టుగా ఆ మూడు స్కూల్స్ తెలంగాణలో సర్వేలు, అలాగే తాడికొండలో ఆంధ్రాలో ఒక స్కూలు, అలాగే కొడిగినహಳ್ಳಿలో ఒక స్కూలు స్థాపించి దానికి కొనసాగింపుగా పివి నరసింహారావు గారు ఆలోచన విధానానికి సరిపోయే రీతిలో ఈ కాలేజీని స్థాపించబడింది. దాని తర్వాత డిగ్రీ కాలేజీ కర్నూలులో సిల్వర్ జూబ్లీ కాలేజీ ఉంది, అది మీకు తెలిసిందే. ఈ కాలేజీ ఆలమ్ని గోల్డెన్ జూబ్లీ సందర్భంగా మా చైర్మన్ గారు మునిపే చెప్పినట్టుగా ఒక సావనీర్
నేర్చుకోవాలి, నేర్చుకుంటాం మేము. నీళ్ళలో పడకుండా ఈత రాదు. పేరెంట్స్గా మన ఇప్పుడున్న పేరెంట్స్ చాలామంది పిల్లల్ని అపురూపంగా చూస్తున్నారు, కానీ అది పాడు చేయడం అవుతుంది. నాగార్జున సార్లు ఏంటంటే ఈ పోరాట పటిమ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లాంటి మంచి కాలేజీని ప్రచారం చేయడం చాలా అవసరం. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు, కానీ ఆయన గొప్పతనం అది ఒకటే కాదు, కరెంట్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కూడా కనిపెట్టాడు.
డెబ్బ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మన మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మెరిటోరియస్ స్టూడెంట్స్ కోసం నాగార్జున సాగర్ విజయపూర్ సౌత్లో గురుకుల విద్యాలయం ఏపీ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ కళాశాల పెట్టారు. అక్కడ ఇప్పుడు అది పెట్టి యాభై ఏళ్ళు పూర్తయింది. ఈ యాభై ఏళ్ల మందిలో అక్కడి నుంచి పాస్ అయ్యి వచ్చిన విద్యార్థులు సమాజంలో వివిధ స్థాయిల్లో స్థిరపడ్డారు. దేశ విదేశాల్లోనూ అనేక మంది ఐఏఎస్ ఆఫీసులు, IT IT professionals పెట్టారు. దీనికోసం మేము డిసెంబర్ పదమూడు పద్నాలుగు తారీఖుల్లో నాగార్జున సాగర్ మేము చదివిన కాలేజీ క్యాంపస్లో భారీ ఎత్తున రెండు రోజుల పాటు స్వర్ణోత్సవాలు జరుపుతున్నాం. దీనికి దాదాపు మూడు వేల మందిని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.